ఎరికలవాడు ఎరికల భాష మాట్లాడతాడు ఏం చిన్నపుచ్చుకోడు లంబాడ ఆయన లంబాడీ భాష మాట్లాడతాడు వాడు గుజరాతీ మాట్లాడతాడు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళలో మాట్లాడతాడు చిన్న వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడడానికి సిగ్గుబడి ఏం చేయలేము దేశ భాషలందరూ తెలుగు లెస్సా ఎక్కడో నిన్న కృష్ణదేవరాయల కాలంలో ఎవడు అమ్మాడనే ఆయనే అన్నాడు దేశ భాషలందు కాదపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసా అండి అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని విడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది పాపం మన వాళ్ళు ఊరికనే దొరికి నీ తీసుకోమని చాలా ధీమా కలిగి ఉండదు కదా దాన్ని వదిలేసా ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అది దయనీయమైన పరిస్థితి ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో తెలుగులో మాట్లాడటానికి సంతోషపడతాను నేను దాని అర్థం ఇతర భాషలందు వ్యతిరేకతను కాదు ముఖ్యంగా ప్రపంచ భాషగా ఉన్న ఇంగ్లీష్ ఎందు వ్యతిరేకత కూడా కాదు ఏ భాష ఎందు నీకు వ్యతిరేకతున్నా నీకు భాషను వాడుకోవటం లేదని అర్థం అన్ని భాషలు కూడా వాటి వాటి క్షేత్రాల్లో అవసరమైనవే నువ్వు ఈరోజు ప్రపంచం నీ క్షేత్రం అయిపోయింది బ్రతకటానికి ఆంగ్లం తప్ప రెండో దిక్కులేదు నీకు ఆంగ్లాన్ని ప్రపంచ భాషగా గుర్తిస్తూనే తెలుగుని ఇష్టపడటం నేర్చుకొనుగో తెలుగులో మాట్లాడు అలాంటి ఉన్నటువంటి భాష అంత స్వచ్ఛమైన శబ్దాన్ని ఇవ్వగలిగిన భాష తెలుగే మిగతా అంత గందరగోళ భాషలే కానీ మనకి ఇతర ప్రపంచంలో ఆ భాష ఉంటే తప్ప బ్రతకలేం కనుక అది కూడా నేర్చుకుంటాం ఈ రోజు మొదలెట్టండి తెలుగులో మాట్లాడతాను మీరు మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను అండి తెలుగు మాతృభాషగా మనం దొరికినందుకు సంతోషించండి మీరు ఓకే మిత్రులారా పిహెచ్డి చదివిన వాళ్ళు కూడా తెలుగులో ఉచ్చారణ దోషాలతోనే ఉన్నారు ఈ రోజున ఉచ్చారణ శాస్త్రం పోయింది తెలుగులో నుంచి గనుక మనకి ఆ ఉచ్చారణ శబ్దాలు ఉచ్చరింపజేసేవాళ్ళు తల్లి దగ్గర నుంచి కూడా ముఖంలో ముఖం పెట్టి అట్టనాలి అట్టనాలి నేర్పేవాళ్ళం అన్ని ఏది అపశబ్దం లేకుండా పలికే ఇప్పుడు పిహెచ్డి ఆయన కూడా వస్తానంటారు చదువు అంటాడు మనక తెలుగుని ఇష్టపడదాం మీకున్నారా